హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు tomato masala egg porutu చేస్తున్నాను. ఇది కంప్లీట్గా బ్యాచిలర్స్ కర్రీ అండి. నేను ఎందుకన్నానో బ్యాచిలర్స్ కర్రీ అని వీడియో చూసి మీకు అర్థమవుతుంది మొత్తం. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసిన నాన్ వెజ్ రెసిపీ తిన్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది ఈ కర్రీ తింటే. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జనరల్గా ఎగ్ పొరుటుకి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తారు. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, నాలుగు టొమాటోలు తీసుకున్నాను. దానివల్ల మసాలా ఫ్లేవర్ ఎక్కువగా తెలిసి నాన్ వెజ్ తిన్నామని ఫీలింగ్ వస్తుంది. బ్యాచిలర్స్ ఎక్కువగా సింపుల్గా అయిపోవాలి, టేస్ట్ ఉండాలి, మసాలా ఫ్లేవర్ ఉండాలి, ఇలాంటి కర్రీస్ ఎక్కువగా ఇష్టపడతారు. వాళ్ళు ఉల్లిపాయలు కట్ చేయాలంటే ఇబ్బంది పడతారు కదా, ఇలా గుడ్లు ఎక్కువ తీసుకుని టమాటాలు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ మసాలా కర్రీ కాబట్టి తినడానికి ఉల్లిపాయ నిమ్మకాయ కూడా పెట్టుకున్నాను పక్కన నేను. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. పాన్ వేడిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మెంతి పొడి, పసుపు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ స్పూన్ ఉంటుంది. జీలకర్ర కూడా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఒక రెబ్బ వేసాను. ఈ మూడు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను బ్యాచిలర్స్ కర్రీ అని చెప్పేసి మెంతి పొడి ఇవన్నీ వేసాను అనుకుంటారేమో, ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయండి బయట సూపర్ మార్కెట్లో. దేనికి దానికి విడివిడిగా పౌడర్స్ అన్నీ దొరుకుతున్నాయి, మెంతి పొడి, ధనియాల పొడి అన్నీను. ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలో తీయదనం ఉంటుంది కదా, అది బ్యాలెన్స్ అవ్వాలంటే సాల్ట్ ఉండాలి, లేదంటే తీగ వంటి కూరలు. ఉల్లిపాయ సగం మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫుల్ స్పూన్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. కంప్లీట్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది పుదీనా వేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందని తెలియాలంటే అడుగు పట్టుకుంటుందండి, అప్పుడు వేగిపోయినట్టు. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయినాయి. టొమాటోలు వేసేసుకుంటున్నాను ఇప్పుడు. టొమాటోలు ఇట్లా పెద్ద ముక్కలుగానే వేసుకోవాలి, చిన్న ముక్కలుగా కాదు. టొమాటోలు కొన్ని రెసిపీస్కి చిన్నగా కోస్తాము, కొన్నిటికి ఏమో పెద్దగా కోస్తాము. మనం కట్ చేసే విధానాన్ని బట్టి కూడా టేస్ట్లో మార్పు ఉంటుంది. కొంచెం పసుపు వేసుకున్నాను త్వరగా మగ్గడానికి టొమాటో. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. టొమాటో బాగా ఉడకాలి, వాటర్ ఏం పోయకూడదు, ఇట్లానే మగ్గిపోవాలి కంప్లీట్గా. టొమాటో మెత్తబడిపోయింది, తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
ఇప్పుడు ఇందులో వేయాల్సిన మసాలాలన్నీ వేసేసుకుందాము. ఉప్పు ఆల్రెడీ ముందు వేసాం కదా, కొంచెం వేసాను నేను, చూసుకొని వేసుకోవచ్చు తర్వాతన. కొంచెం ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసాను. మిరియాల పొడి పావు స్పూను, కారం రెండు స్పూన్ల దాకా వేసాను. నేను తీసుకున్న కారం పచ్చికారం అండి, అందుకే అంత కలర్ ఉంది. మసాలాలన్నీ బాగా కలిపేసుకోవాలి. కొంచెం గరం మసాలా, మేము ఎక్కువ తింటాం అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగా తెలియాలంటే. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి పానంతా. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎగ్స్ కొట్టుకుని పోసుకోవాలి. ఇక్కడ నుంచి స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలి మొత్తం ప్రాసెస్. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను. కర్రీ అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్స్ వేసిన తర్వాతన ఆ ఎగ్స్ అన్నీ ఉడకాలి. ఆ మసాలా ఫ్లేవర్ అంతా గుడ్లకు పట్టుకుంటుంది. ఇలా గుడ్లన్నీ కాచేసిన తర్వాత తిప్పేయొద్దు, పొడి పొడిగా అయిపోతుంది కర్రీ మొత్తం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేసేసేయండి కంప్లీట్గా, తిప్పుకోకుండా. అలా చేయడం వల్ల పొరుటు ముక్కలు పెద్దగా వస్తాయి. నిదానంగా కలుపుకోవాలి. అడుగు పట్టుకున్నట్టు అవుతుంది, నిదానంగా కదిలించుకోండి, కదిలించుకొని వదిలేయద్దు. అట్లాగా మనం ఇలా కదిలిస్తేనే మొత్తం ఫ్రై అవుతుంది, లేదంటే పైన అలా ఉండిపోతుంది, అడుగుని మాడిపోతూ ఉంటుంది. కొంతసేపు మూత పెట్టుకుని మగ్గి చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను.
ఇప్పుడు తిరగేసుకోండి, చిన్న చిన్నగా తిరగేసుకోవాలి. తిరగేసిన తర్వాతనే మనకు రెండో వైపు కూడా కుక్ అయిపోయి పెద్ద పీసులాగా కనిపిస్తుంది మనకి. ఇలా అంతా కదిలించుకున్న తర్వాత మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు మసాలా అంతా గుడ్డుకు పట్టుకుంటుంది. ఇప్పుడు పీసులు పెద్ద పెద్దగా కనిపిస్తాయి. కర్రీ అలా ఉంటే చూడడానికి బాగుంటుందండి. ఇందులో వేయాల్సిన మసాలాలు అన్నీ వేసేసాము, అయిపోయింది కర్రీ. ఇంకా కొంచెంసేపు మగ్గించుకోవడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర. అయిపోయిందండి కర్రీ, చాలా బాగుంది. చూడండి, కలర్ చూస్తేనే తెలుస్తుంది. అందరూ ట్రై చేయండి.